SK Niyas. D Girivardhan. PV Praneeth. Deepak Shashank. Deepak Shashank. Yoshan. These all are gold medal students, and congratulations to all the students who got gold medals. Now
అది కాదు నీకు నేను పేరు నేను ఉదయం నుంచి పని మీద ఉన్నాను. వాళ్ళు చెప్పిన పని మీదనే ఉండాలి, వాళ్ళు చెప్పిన పని మీదనే ఉండాలి.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు పిల్లలు స్కై మార్క్స్లో వాళ్ళు పిల్లలందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. కరాటేలో వీళ్ళకి మొత్తం 27 మంది ఉన్నారు. 27 మంది పాల్గొన్నారు. 12 మందికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. మన బుచ్చిరెడ్డిపాలెంలో శ్రీ చైతన్య స్కూల్లో ఇలా వీళ్ళు ఇంత బాగా ఆడడం, గోల్డ్ మెడల్ రావడం చాలా గర్వంగా ఉంది నాకు. వాళ్ళందరికీ కూడా, పిల్లలందరికీ కూడా, స్కూల్ యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు అందరికీ కూడా మా కౌన్సిల్ తరపున, నా తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పిల్లలు ముందు ముందు ఇంకా బాగా ఆడి మంచి భవిష్యత్తులో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ చైతన్య విద్యార్థులు మార్షల్ ఆర్ట్స్లో ఆటల పోటీ ఆర్ట్స్లో భాగంగా పోటీలో భాగంగా విజయం సాధించారు. బుచ్చి నగర పంచాయతీ పరిధిలోని శ్రీ చైతన్య స్కూల్లో ప్రతి ఒక్కరికి ఫిజికల్ ఫిట్నెస్ అవసరం. ఇప్పుడు ఇంకా యంగ్ జనరేషన్కి ఫిజికల్ ఫిట్నెస్ అనేది బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, తర్వాత ఎడ్యుకేషన్ కూడా వస్తుంది. కాబట్టి ఈ మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ పొంది ఫ్యూచర్లో ఈ ఏజ్లో చిన్న ఏజ్ వాళ్ళకి బిలో 12-14 ఏజ్, ఈ ఏజ్లో ఫిట్నెస్ పెంచుకుంటే the same time క్రమేపీ వాళ్ళ పెద్ద వయసు వచ్చే వరకు కూడా అదే ఫిజికల్ ఫిట్నెస్ పెరుగుద్ది. దానివల్ల ఆరోగ్యంగా ఉంటారు, ప్లస్ ఆత్మస్థైర్యం కూడా పెంపొందుతుంది. ఒక మార్షల్ ఆర్ట్స్ అనేది అంత ఈజీ కాదు. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఏదైనా పని చేయడానికి దృఢత్వం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ చిన్న వయసులో వీళ్ళకి ఇంత మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తున్న వాళ్ళ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి స్కూల్ యజమానానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా ముందు ముందు కూడా ఈ పిల్లలకి ఇంకా ఎక్కువ మంది కూడా ఈ మార్షల్ ఆర్ట్స్ మీద అవగాహన కల్పించి ఇతర విద్యార్థులను కూడా ఈ దీంట్లో వచ్చే విధంగా స్కూల్ యజమానం ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.